హలో అండి, నేను Mee Nellore Nestham. పులిహోర అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. పులిహోర కోసమే గుడికి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. అందులో నేను ఒకదాన్ని. ఇప్పుడు నిమ్మకాయ చింతపండు పులిహోరని మైమరిపించే మామిడికాయ పులిహోరని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా కావలసిన పదార్థాలు: ఒక కప్పు వేరుశనగ పప్పు, 10-12 పచ్చిమిర్చి, 2 ఇంచుల అల్లం, 7-8 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కొత్తిమీర, 2 రెబ్బల కరివేపాకు. కరివేపాకు ఆకులు రెబ్బలు చూసారా ఎంత పొడవుగా పెద్దగా ఉన్నాయో. ఇవి మా తోటలో చెట్టుకే కాసాయి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా. కొద్దిగా తిరుగుమాత గింజలు, కొద్దిగా ఇంగువ, ఒక మీడియం సైజ్ పచ్చి మామిడికాయ. ముందుగా పచ్చి మామిడికాయని తొక్క తీయకుండా తురుముకోవాలి. చూసారు కదా, ఈ విధంగా తురుముకోవాలి. తొక్కతో పాటే పులిహోర చేస్తే చాలా రుచిగా ఉంటుందండి. పులిహోరలో జీడిపప్పు కూడా యాడ్ చేసుకుందాం. అక్కడక్కడ జీడిపప్పు తగులుతుంటే బాగా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా మామిడికాయని తురుముకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చిని రెండుగా చీలిక చేసుకుందాం. ఇప్పుడు వెల్లుల్లిపాయని, 2 ఇంచుల అల్లాన్ని ఈ విధంగా రోట్లో వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకుందాం. తర్వాత స్టవ్ మీద బాణీలు పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి వేరుశనగ పప్పులు ముందుగానే వేయించుకుందాం. తిరగమాతలో వేరుశనగ పప్పులు అప్పటికప్పుడు వేస్తే అంతగా వేగవండి, పచ్చి పచ్చిగా ఉంటాయి. అందుకే మనం ముందుగానే కొద్దిగా వేయించుకొని తిరగమాతలో కూడా యాడ్ చేద్దాం. ఈ విధంగా దోరగా వేయించుకోవాలి. ఇవి పక్కన పెట్టుకొని మళ్ళీ 4 లేదా 5 టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి.
తర్వాత తిరగమాత గింజల్ని యాడ్ చేసుకుందాం. కొద్దిగా ఆవాలు, కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా పచ్చిశనగపప్పు యాడ్ చేసుకుని వేయించుకోవాలి. తర్వాత కరివేపాకు వేసి వేగాక జీడిపప్పు వేయించుకుందాం. జీడిపప్పు దోరగా వేగాక పచ్చిమిర్చి వేసేసి మరి కాసేపు వేయించుకుందాం. తర్వాత ముందుగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కాసేపు వేయించుకోవాలి. తర్వాత ముందుగా వేయించుకున్న పల్లీలు వేసి మరి కాసేపు వేయించుకొని కొద్దిగా ఇంగువ యాడ్ చేయాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి మరి కాసేపు వేయించి ముందుగా ప్రిపేర్ చేసిన అన్నంలోకి వేసేయాలి. ఈ విధంగా గెంటితో ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకుందాం. మళ్ళీ స్టవ్ మీద బాణీలు పెట్టుకొని 3-4 స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకుందాం. ముందుగా తురుము పెట్టుకున్న మామిడికాయ తురుము వేసి ఒక 3 లేదా 4 నిమిషాలు వేయించుకోవాలి. ఇది కొద్దిగా వేగాక 1 టీ స్పూన్ పసుపు వేసి మళ్ళీ వేయించుకోవాలి. మనం కావాలంటే సాల్ట్ కూడా ఇక్కడే యాడ్ చేయొచ్చండి. తగినంత సాల్ట్ నేను చివరిలో యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా 4-5 నిమిషాలు వేయించాక అన్నంలో వేసి మొత్తం గెంటితో కలుపుకోవాలి.
చూసారా, సాల్ట్ నేను ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే తిరగమాతలోనైనా మామిడికాయ తురుము వేసినప్పుడైనా వేసి యాడ్ చేసుకోవచ్చు. చూసారా, చూస్తుండగానే నోరూరిపోయే పులిహోర రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Please like and share my video. Please subscribe my channel.